మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లరా, మీరు హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే దేవుడి మాటలు మీ దగ్గరికి తీసుకొని వచ్చాడు కనుక ఈ మాటల చేత మన హృదయాలు వెలిగించుకుని రోజంతా మనం ఆనందంతో సంతోషంతో ఉందాం దేవుని పిల్లరా. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసి మరొక సంవత్సరాన్ని దయా కిరీటంగా ధరింపచేసిన దేవుడికి, మన రక్షకుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మహిమ కలిగిన దేవునికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా, మనం దేవు మరి ఎన్నో పరిస్థితుల్లో లోకంలో మనం ఉంటాం దేవుని పిల్లారా. మరి చైనా మనం చూస్తే మరొక కొత్త జబ్బు అనేది బయలుదేరింది, ప్రపంచాన్ని వణికిస్తుంది, జాగ్రత్త పడమని మళ్ళా మనకి కొన్ని కొన్ని మాటలు పంపిస్తూ ఉన్నారు, మనం వింటూ ఉన్నాం దేవుని పిల్లారా. ఏదైనా కూడా ఎన్ని వ్యాధులు ఎన్ని రోగాలు దేశం మీదకి వచ్చినప్పటికీ దేవుని దయ అనేది మనకు ఉండాలి దేవుని పిల్లారా. ఎందుకంటే మనం కూడా చంటి బిడ్డను చూడండి, తల్లి కన్నప్పుడు తల్లిదండ్రులు ఆ బిడ్డను గురించి చలికాలం వచ్చే తల్లికి చక్కగా ఇదిగో చక్కగా చలికోటు వేసి, ఎందుకు ఆ బిడ్డకు నొమ్ము రాకూడదు, ఎలాంటి ఇబ్బందులు కాడదని. వానల కాలం వచ్చే తల్లికి ఇదిగో వెండ వాన పడకుండా ఏం చేస్తారంటే చక్కగా ఆ బిడ్డకు బట్టలు జాగ్రత్తగా బట్టలు ధరిస్తారు, ఎండ దెబ్బ తగలకుండా బిడ్డను కాపాడుతాడు. కారణం ఏంటంటే ఆ బిడ్డ ఎప్పుడు ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలనేది తల్లిదండ్రులు ఆలోచిస్తారు. అలాగనే దేవుడు కూడా మన ఎడల దేవుని పిల్లరా తను దయ చూపుతుంటాడు, తను కృప చూపుతాడు. తన స్వస్థత అనేది ఇవ్వకపోతే దేవుని పిల్లారా మనం ఎన్ని మందులు వాడినా ఎంత చేసినా కూడా అది వ్యర్థమే అనుకో. అందుకనే దేవుడు ఒక మాట చెప్తున్నాడు. ఏంటని మనం చూడగలిగితే నిర్మ నిర్గమకాండము పదిహేనో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఒక మాట రాయబడింది. నిన్ను స్వస్థపరచువాడు యెహోవానైనా నేనే అన్నాడు. అంటే నిన్ను బాగు చేయగలిగిన వాడునైనా యెహోవానైనా నేనే నిన్ను స్వస్థపరుస్తున్నా. మనం ఏమనుకుంటాము, ఒక జబ్బు రంగాన్ని హాస్పిటల్కి వెళ్ళి అమ్మ డాక్టర్ గారు నాకు రెండు ఇంజక్షన్లు చేశారు, ట్యాబ్లెట్లు ఇచ్చారు, పర్వాలేదు తగ్గిపోయింది అని చెప్పి అనుకుంటుంటాం దేవుని పిల్లలు. కానీ మన రోగానికి సరైన మందు ఇవ్వగలిగాడంటే అది దేవుడు తనకంటే, అంటే మనకు రోగానికంటే ముందే ఒక మరి దేవుడు సృష్టిలో వస్తువును ఉంచాడు కనుక దేవుడు సృష్టిలో కలుగు చేసిన వస్తువు నుంచే తీసి డాక్టర్ మనకి ఇంజక్షన్ రూపంలో మందుల రూపంలో ఇచ్చాడు కనుక మనకి ఆరోగ్యం వచ్చింది. కానీ దేవుడే సృష్టిలో వస్తువు పెట్టలేదనుకో దేవుని పిల్లరా, మనకేం స్వస్థత వస్తుంది? మనం ఏమనుకుంటాం, ఆయన స్వస్థపరిచేది దేవుడు నేనేను అని చెప్పి మాట్లాడతారు. యాడా డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే రెండు ట్యాబ్లెట్లు ఇచ్చాడు, జాగ్రత్త ఇంజక్షన్ చేశాడు, ఇన్ని చేస్తే తగ్గిద్ది అంటాడు. కరెక్టే, డాక్టర్ గారు ఏమైనా కలుగు చేయగలడా?
ఏమండి దేవుని పేరు మీరు ఆలోచించండి. నిజంగా చాలామంది అవగాహన లేకుండా మాట్లాడుతుంటే చాలా ఆశ్చర్యం వేసింది మనకి. సృష్టిలో మన వ్యాధులకు రోగాలకు ముందు దేవుడు నా పిల్లలకు ముందు కాలంలో ఇలాంటి పరిస్థితి వస్తుందని ఆయన ఏం చేశాడంటే వస్తువుల రూపంలో సృష్టి అంతా నింపి పెట్టాడు. నా బిడ్డలకి ఏమి వ్యాధి వచ్చినా దాన్ని ట్యాబ్లెట్ రూపంలో ఇంజక్షన్ రూపంలో తీసుకొని నా పిల్లలు వేసుకుంటే ఆరోగ్యం వస్తుంది నిజంగా అంటున్నాడు. నిన్ను స్వస్థపరిచి యెహోవాని నేనే నేనే లేకపోతే నీకు అసలు ఆరోగ్యం కుదిరిపడే అవకాశమే లేదబ్బాయి అంటున్నాడు. కనుక నిజంగా స్వస్థపడి యెహోవాని మనము కలిగి ఉండటం ఇంకా అదృష్టం దేవుని పిల్లలు. ఏంటో తెలుసా, ఒక్కోసారి ఇంజక్షన్లు ట్యాబ్లెట్లు వేసుకోలేకపోయినా ప్రార్థనతోటైనా కూడా మన రోగాలు మనం తగ్గించుకోగలం. అంత గొప్ప దేవుడు మనం కలిగి ఉండటం చాలా అదృష్టం. ఎవరైనా ఇంకా ఈ భాగ్యం లేకుండా ఉంటే వారి కోసం మనం ప్రార్థన చేద్దాం. స్వస్థత లేక ఆరోగ్యం లేక చాలామంది బాధపడుతుంటారు, వారి కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, ఇంత ఇలువైన మాటలు మాకు వినిపించావు తండ్రి, దాన్ని బట్టి నీకు వందనములయ్యా. నిన్ను స్వస్థపరుచు యెహోవాను నేనేనన్నావు. అవునయ్యా, నువ్వే మమ్మల్ని స్వస్థపరచకపోతే భూమి మీద మాకు మనుగడ అనేదే లేదు నా తండ్రినైనా. మా రోగాలు, మా వ్యాధులు, మా సమస్యలన్నీ ముందే ఎరిగి సృష్టిలో నా తండ్రినైనా నువ్వు వస్తువులుగా వాటిని పెట్టి ఉన్నావు కనుక తండ్రి, వాటిని ఇదిగోనైనా మందుల రూపంలో నా తండ్రి, టానిక్ రూపంలో, ఇంజక్షన్ రూపంలో మార్చి మాకు ఇస్తున్నారయ్యా. అది స్వస్థత అది నీ వలనే మాకు కలుగుతుందండి. అట్టి భాగ్యం ఇచ్చిన దేవానికి వందనాలు చెల్లించుకున్నాం నైనా. ఇదిగోనైనా ప్రార్థనలో పెనుగులాడి నీ దగ్గర కూర్చున్నా కూడా తండ్రి, అవి కూడా అవసరం లేకుండా సంపూర్ణమైన స్వస్థత ఇవ్వగలిగిన మహానుభావుడు నువ్వు తండ్రి. అట్టి భాగ్యం మాకు కలిగి నువ్వు ఇచ్చినందుకు వందనాలు అయినా. అనేక మంది తండ్రి నీ దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకొని నీ వలన స్వస్థత నొందకుండానైనా భయంకరమైన వ్యాధులు వదిలించుకోలేని మందులకు కూడా తగ్గని వ్యాధులతో బాధపడుతుంటారయ్యా. అట్టి వారిని కనికరించినైనా స్వస్థపరచు యెహోవా నువ్వేనని నీ దగ్గరకు వచ్చి సహాయం అడిగి నీ వలన స్వస్థత పొందే బిడ్డలుగా మారునట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.